ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు కీలక దశకు చేరుకున్నాయి. అటు విపక్ష కూటమిలో ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏ స్థాయి ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో వాళ్ళ వ్యాఖ్యల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. And at the same time Kadapa జిల్లాకు సంబంధించి కూడా ఇటు షర్మిల గారితో పాటు సునీత గారు కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను మించినటువంటి ఫ్రస్ట్రేషన్తో ఆ కడప జిల్లాలో వాళ్ళ సభకు, వాళ్ళ యాత్రకు హాజరయ్యే నలుగురిని ఐదు మందినో గట్టిగా లెక్క పెడితే ఒక 15-20 మందిని ఉద్దేశించి వాళ్ళు మాట్లాడుకుంటూ పోతూ ఉన్నారు. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ పతాక స్థాయికి చేరింది. కడప కోర్టు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి మాట్లాడకూడదు అని చెప్పి, మాట్లాడకూడదు, అది నిబంధనల ఉల్లంఘన కూడా ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు అయినా మాట్లాడకూడదు అని చెప్పి కడప కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా షర్మిల, సునీత, అటు చంద్రబాబు విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా షర్మిల గారు, సునీత గారు అయితే ఇంకా అది వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అట్ పీక్స్. ఇంకా ఫ్రస్ట్రేషనే, వీళ్ళ ఫ్రస్ట్రేషన్ చూసి నా బతుకు జడ, వీళ్ళతో పోటీ పడలేకున్నానని చెప్పి అది పోటీ నుంచి తప్పుకుంటుంది, స్వచ్ఛందంగా తప్పుకుంటుంది ఈ నానమస్గా వీళ్ళ ఫ్రస్ట్రేషన్తో పోటీ పడలేక. ఆ స్థాయిలో మనం తాజాగా కూడా చూసాం, సునీత వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి మాట్లాడితే కోర్టు ఆదేశాలు ఉన్నాయి, వాటి గురించి ఎట్లా మాట్లాడతారని చెప్పి ఒకరు అడిగితే ఎందుకు మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడకూడదు, ఏం మీ ఇంట్లో జరిగితే నువ్వు మాట్లాడవా అక్క, అన్న చెప్పండి అక్క, ఎందుకు మాట్లాడకూడదు అక్క, న్యాయం ఎందుకు అడగకూడదు అక్క, న్యాయం అడగాల్సిందేడా, కోర్టుకి వెళ్ళి అడగాలి, కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి మాట్లాడకూడదని. అక్క అన్న చెప్పుకా చెప్పుకా అని అంటే ఇన్ని రోజులు ఏం చేసిండ్రక్క, మరి ఇన్ని రోజులు ఏం చేసిండ్రక్క, న్యాయస్థానంలో ఫైట్ చేస్తున్నారు, చేసేది ఉంటుంది. ఇప్పుడు ఎన్నికల పడి వచ్చేసి ప్రజాక్షేత్రంలోకి వస్తాము అని అంటే వేరే అంశాలు, ఇవి ముట్టుకోకూడదు కదా, రూల్స్ కదా, కోర్టు ఆర్డర్స్ కదా. పెద్ద పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు, పెద్ద నిలబడి ఏవో ప్రొఫెసర్ లాగా పాఠాలు చదువుతారు. మరి ఈ పాఠాలు తెలియకపోతే ఎట్లా అవుతుంది? తెలియాలి కదా ఈ పాఠాలు కూడా. మాట్లాడదంటే ఆ మేడం గారు గట్టి గట్టిగా అసలు జనం మీద ఇరగబడుతున్నారు. అండ్ వీళ్ళే హైకోర్టులో పిటిషన్ వేశారు కదా, కడప కోర్టు ఆదేశాలను రద్దు చేయండి అని. మరి హైకోర్టు ఏమైనా ఆర్డర్స్ ఇచ్చేంతవరకు వెయిట్ చేయాలి. మరి వీళ్ళకి కావాలనుకున్నప్పుడే రాత్రి రాత్రి ఆర్డర్స్ వచ్చేస్తాయా? హైకోర్టుకి వేశారు. హైకోర్టులో కూడా ఇవి సంచలనం రోజుకొకటి. తాజాగా మొన్నటికి మొన్న మొదట జస్టిస్ శేషసాయి, జస్టిస్ విజయలతో కూడినటువంటి ధర్మాసనం దాన్ని విచారించాలి కడప కోర్టు ఇచ్చిన ఆదేశాల మీద. వాళ్ళు not before me అని చెప్పి వాళ్ళు తప్పుకున్నారు. ఆ తర్వాత ఈ చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్ళింది. ఆ చీఫ్ జస్టిస్ మళ్ళీ ఇంకో ఇద్దరి ధర్మాసనానికి కేటాయించారు. జస్టిస్ దుర్గాప్రసాద్, జస్టిస్ సుమతిలతో కూడినటువంటి ధర్మాసనానికి పంపించారు. తాజాగా అది విచారణకు వస్తే వాళ్ళు కూడా not before me అన్నారు. వరుసగా రెండు బెంచులు, నలుగురు జడ్జీలు తప్పుకున్నారు, not before me అని.
మరి ఇది మళ్ళీ చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్తుంది. మరి ఆయన ఈసారి మళ్ళీ ఏ బెంచ్ కేటాయిస్తారు, లేకుంటే స్వయానా చీఫ్ జస్టిస్ దీన్ని విచారిస్తారా అన్న విషయం అయితే చూడాలి. సో అది అట్లా వాయిదా పడుతూ పోతుంది. వీళ్ళేమో కోర్టు ఆర్డర్స్ని ఉల్లంఘించుకుంటూ విచ్చలవిడిగా ఇలా మాట్లాడుతున్నారు. కోర్టు ఆర్డర్స్ని మాట్లాడకూడదు అన్న వాళ్ళ మీద ఎగబడుతున్నారు. మరి ఇదేందో మనకు అర్థం కాదు. వీళ్ళే ఇది న్యాయం, వీళ్ళే ఇది హంతకులు, వీళ్ళే వీళ్ళకు అంటే వాళ్ళకి 7 ఏళ్ళు 10 ఏళ్ళు లేకుంటే ఉరి శిక్షను వీళ్ళే విధించేసేటట్లయితే ఏది న్యాయమో ఏది అన్యాయమో కోర్టు ఎట్లా ఉత్తర్వులు ఇవ్వాలో వీళ్ళే అన్నీ నిర్ణయించేటట్లయితే ఏమంటారు, ఇంక మొత్తం వీళ్ళకి వీళ్ళే ఒక మహారాణులుగా ప్రకటించేసుకోవాలి. మేము చేసిందే చట్టం, మేము మాట్లాడిందే రాజ్యాంగం అని, మేము నడిచిందే నడవడిక నిబంధన అని. అట్లా కుదురుతుంది మేడం? అన్ని పాఠాలు చెప్పే మీకు రూల్స్ తెలియకపోతే ఎలా? ఉల్లంఘించినప్పుడు వ్యవస్థలు కూడా వీళ్ళను చూసి చూడనట్లు వదిలేయకూడదు. ఏమో మరి.